హలో అండి, welcome back to my channel. So ఇది వచ్చేసేసాం సండే మార్నింగ్ అనమాట. సో ఈరోజు వ్లాగేనండి ఇది వచ్చి. ఇంకా మార్నింగ్ అయితే చట్నీ కోసం అని చెప్పేసి మా ఆయన అయితే కొబ్బరికాయ అయితే తీస్తున్నాడు, పీచు అయితే తీస్తున్నాడండి. ఇంకా ఆల్మోస్ట్ అప్పటికి 7:30 అలా అయిపోతుంది అనమాట. ఇంకా చర్చికి వెళ్ళాలి, పైగా నేను హాస్పిటల్కి కూడా వెళ్ళాలన్నమాట. నాకైతే కొద్దిగా పందికొక్కు అయితే కరిచిందనమాట, అది గీరిందనమాట. ఇంకా కొబ్బరి తీసిన తర్వాత పప్పులు అన్నీ వేయించేసి చట్నీ అయితే మిక్సీ పడుతున్నానండి. మిక్సీ పట్టేసి ఇంకా తాలింపు అయితే వేసేసాను అనమాట చట్నీ. ఇంక ఈరోజు ఎందుకు నాకు గారెలను పూర్ణాలు తినాలనిపించింది. నార్మల్గా ఇడ్లీకి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఇది ఇడ్లీ నూనె దోశ అయితే వేసాను అనమాట. ఇంకా రొయ్యలు అయితే క్లీన్ చేసాను అనమాట. ఆల్రెడీ ఇవి రొయ్యలు తీసుకున్నప్పుడు వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చారు, బట్ లోపల వెయిన్ ఉంటుంది కదా, సో వెయిన్ ఖచ్చితంగా నేను తీస్తానండి. సో మీరు ఎంతమంది ఇలా తీసుకుని వండుకుంటారో కూడా కామెంట్ చేయండి. అలాగే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా. సో ఇక మీద నుంచి అయితే ఆ వెయిన్ అయితే ఖచ్చితంగా పైన ఉంటుందన్నమాట. సో ఆ వెయిన్ తీసేసి అయితే కుక్ చేసుకోవాలండి. ఇంక ఈ వీడియో అంతా అయితే మా పిల్లోడు అయితే తీస్తున్నాడు అనమాట. మీరు చూసారు వెయిన్ ఇలా బ్లాక్గా ఉంటుందన్నమాట పైన. సో అది ఖచ్చితంగా తీసేస్తాడు అనమాట. సో దాన్ని తినడం వల్ల మన కడుపులోకి వెళ్ళి ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇంకా టిఫిన్ కోసం అయితే ఇడ్లీ పెట్టేసేసాను. ఇంకా గారెలు కూడా అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా గారెలు తర్వాత కొద్దిగా పూర్ణాలు కూడా అయితే వేసేస్తున్నాను. గారెలు చాలా బాగా వచ్చాయి ఈరోజు, క్రిస్పీ క్రిస్పీగా అండ్ ఎర్రగా అయితే వేగాయండి. ఇంకా గారెలు తీసేసి పిల్లలకైతే పెడుతున్నాను. సో పక్కనైతే వాళ్ళు తింటున్నారనమాట. సో ఇంకా మార్నింగ్ అంటే ఇంకా చర్చికి వెళ్ళాలని చెప్పి హడావుడిగా అయిపోయింది అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా గారెలు వేసుకోవడం, టిఫిన్స్ చేసేసుకోవడం అనేది జరిగిందనమాట. ఇంకా కూర వండిన వీడియో అయితే నేను షూట్ చేసుకోలేదు అనమాట. అన్నం కూర అయితే వండేసేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ప్రతిదీ షూట్ చేయాలంటే కష్టమే కదా, ప్రతిదీ షూట్ చేయాలంటే టైం అయితే ఎక్కువ పట్టేసింది అనమాట. అందుకని చెప్పేసి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేసుకున్నాను. సో అవే పెట్టాను అనమాట. ఇక నుంచి dialyvlogs అయితే ఖచ్చితంగా పెడదామని చెప్పి ఖచ్చితంగా అయితే నేను ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం అయినంత వరకు అయితే షూట్ చేసి పెట్టుకుంటున్నాను. అవన్నీ అయితే నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే పోస్ట్ చేస్తుంటాను అనమాట. dialyvlogs అయితే మనకి కనుక నచ్చితే కానీ లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కొన్ని కొన్ని షార్ట్స్ కూడా ఉంటాయి అనమాట, పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. సో వంటలు ఎక్కువ వస్తాయి అనమాట షార్ట్స్లో అయితే. ఎక్కువ ఆడవాళ్ళంటేనే కిచెన్లోనే కదా ఉండేది, సో అవే వస్తాయి అన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద గారెలు వేస్తున్నాను, ఇడ్లీ కూడా వేసానని చెప్పాను కదా, అవన్నీ వాళ్ళు తింటున్నారు. ఇంకా గారెలు వేయడం అయిపోయిన తర్వాత ఇంకా పూర్ణాలు అయితే వేస్తున్నాను అనమాట. సో మీరు ఎంతమంది పూర్ణం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. సో నాకు కానీ మా ఆయన కానీ అయితే చాలా ఇష్టం అనమాట. పూర్ణాలు భలే టేస్టీగా ఉంటాయి కదండి. సో లోపల పూర్ణం అయితే ఇంకా బాగుంటుంది కదా, పప్పుతో చేసిన పూర్ణం అయితే. పూర్ణాలు అంటే ప్రతి పండగలు కూడా చాలామంది వండుకుంటారు. సో బట్ కొన్ని కొన్ని పూర్ణాలు అనేది ఏంటంటే పూర్ణం బయటకు వచ్చేసింది అనమాట. బట్ ఈసారి అయితే మాకు పర్ఫెక్ట్గా వచ్చాయండి నాకైతే పూర్ణాలు. సో ఎక్కడ కూడా పూర్ణం బయటకు రాకోకుండా మంచి టేస్ట్గా అయితే వచ్చాయన్నమాట. చాలా ఇష్టంగా కూడా తిన్నాం మేమైతే. ఇంకా పూర్ణాలు అయితే కొద్దిగా టైం పట్టింది కదా, సో స్లోగా ఒకటి ఫ్రై అయిన తర్వాత ఇంకోటి తీసుకోవాలి కదా, సో అలా ఒకటి ఒకటి వేస్తున్నాను అనమాట. సో మూకిడి అనేది కొద్దిగా బాగానే ఎలా వెడల్పు ఉన్నది ఎక్కువ తీసుకుంటే మనకు పూర్ణాలు అనేది చక్కగా ఒకటిగా అతుక్కోకుండా వస్తాయి అన్నమాట. సో గారెల్లాగా అయితే రావండి, ఇవి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి కదా. బట్ ఎనీవే హ్యాపీగా తినాలనుకున్నాం కదా, సో ఖచ్చితంగా నీట్గా వచ్చాయి, తినేసేసామన్నమాట.
ఇంకా చర్చికి వెళ్ళాలని చెప్పేసి చాలా అడుగు. ఇంకా మా వారేమో మా పిల్లల్ని తీసుకుని వాళ్ళకి కటింగ్ షాప్కి వెళ్ళారనమాట. వాళ్ళకి జుట్టు బాగా పెరిగిపోయిందనమాట. ఇంకా కటింగ్ వేయించడానికి చెప్పి కటింగ్ షాప్కి తీసుకెళ్ళాడండి పిల్లలిద్దరిని. ఇంకా పాప నేనైతే ఇంటి దగ్గర ఉన్నాము. ఇంకా మా ఆయన వచ్చేలోపు అయితే ఇంకా పూర్ణాలు అవి చేసేసి అన్నమును రొయ్యలు గోంగూర అయితే కర్రీ చేసేసాను అనమాట. ఈ లోపు వంట అయితే పూర్తి చేసేసుకుని ఇల్లు వాకిలు అవన్నీ ఊడ్చేసి ఎక్కడెక్కడ చదిరేసుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చాకైతే ఇంకా స్నానాలు చేసేసేసి రెడీ అయిపోయి చర్చికి వెళ్ళి ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. అనుకోకుండా అయితే మార్నింగ్ 4:30కి అలా అనమాట. పందికొక్కు అనేది వచ్చింది. మా కోడి పిల్లలు ఉన్నాయండి. సో కోడి పిల్లల కోసం అయితే వచ్చిందనమాట. సో బట్ దాన్ని చంపుతుంటే అనుకోకుండా మీదకి వచ్చేసేయడం వల్ల వెనక బ్యాక్ సైడ్ వీపు మీద అయితే గీరుకుందనమాట. దాని గోర్లు ఉంటాయి కదండి, అవైతే బాగా గీరుకున్నాయన్నమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వ్యాక్సిన్ వేపిద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఫస్ట్ చాలా భయం వేసిందనమాట. అంటే ఫస్ట్ ఏంటంటే ఏం కాదులే అనుకున్నాము, బట్ చాలా బాగా గీర్చేసింది అనమాట. ఇంకా గీర్చేసేసరికి ఇంకా ఎలా అయినా సరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుందాం, అసలు ఏమంటారని డౌట్గా ఉండడం ఎందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళామన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే వ్యాక్సిన్ వేయాలి అని చెప్పారు. ర్యాబీస్ అనేది వస్తుందంట దీని ద్వారా, ఇంకా వేయాలని చెప్పారండి వాళ్ళైతే. ఇంకా డోసెస్ ప్రకారం అయితే వేయాలంట. కుక్కకి ఎలా వేస్తారు, కుక్క కాటేసినప్పుడు ఇవాళ ఒక డోసు, మళ్ళీ ఒక 1 వీక్ ఒక డోసు అలా ఉంటుంది కదా. సో అలా డోసెస్ అయితే మొత్తం ఇప్పుడు ఈరోజు అయితే ఒకటి వేశారు. ఇంకా 3 డోసెస్ అయితే ఉన్నాయన్నమాట. మిస్ చేయకుండా ఖచ్చితంగా వేయమన్నారు. బట్ పథ్యం అయితే ఏం చేయాల్సిన అవసరం లేదని చెప్పారండి. ఇంకా పథ్యం అవసరం లేదు కాబట్టి నేను ఎందుకు డౌట్ వచ్చి అడిగాను. ఏం అవసరం లేదు, నార్మల్గా ఏదైనా తినేయచ్చు, బట్ వ్యాక్సిన్ అయితే మిస్ కాకుండా వేయించమన్నారు. ఇంకా వ్యాక్సిన్ అయితే ఖచ్చితంగా వేయించాలన్నమాట. సో పందికొక్కు ఏంటో అనుకోకుండా రావటం, అది గిరటం భలే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. బట్ అంత ఏం కాలేదు కానీ ఎందుకో భయం వేసేసి వెళ్ళామన్నమాట. గీరుకుంది కదా, కొద్దిగా బ్లడ్ అయితే వచ్చింది, అందుకని చెప్పేసి ఇక వెళ్ళామన్నమాట. ఇంకా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ కదా, ఈరోజు సండే కదండి, ఓపీ అయితే లేదనమాట. ఎమర్జెన్సీ వార్డ్కి వెళ్తే అక్కడ ఓపీ రాసేసి వెంటనే నాకు వ్యాక్సిన్ అయితే వేశారనమాట. ఇంకా కానీ కొద్దిగా భయం వేసిద్దండి, ఎలా అయినా సరే మనిషికి ప్రాణం అంటే కొద్దిగా ఇది కదా. అలా అది అయిపోయాక చర్చికి వెళ్ళామన్నమాట. చర్చికి వెళ్ళేసరికి మేము ఆల్మోస్ట్ 11:30 11:45 అలా అయిపోయింది అనమాట. యాక్చువల్గా 11 కల్లా మేము చర్చికి వెళ్ళిపోతాం ప్రతి ఎవ్రీ సండే. ఈరోజు హాస్పిటల్ వల్ల కొద్దిగా లేట్ అయిందనమాట. ఎనీవే వాకింగ్ టైంకి అందుకున్నాం అనమాట. చర్చిలో కాసేపు గడిపాము, చర్చి ప్రేయర్ అంతా చూసుకుని ఇంకా వచ్చేసామన్నమాట. గవర్నమెంట్ హాస్పిటల్ అయితే చాలా నీట్గా ఉందండి. సో ఎప్పుడో ఒకసారి వెళ్ళామన్నమాట మేము, ఈ మధ్యాహ్నం అయితే వెళ్ళలేదన్నమాట. బట్ గాడ్స్ గ్రేస్ వల్ల ఇంతవరకు మాకైతే ఏం హెల్త్ ఇష్యూస్ అయితే లేవండి. మా ఫ్యామిలీ అంతా బాగానే ఉన్నాం అనమాట. ఇంకా చాలా బాగుందన్నమాట. పెద్దగా అయితే కట్టారనమాట. సో గుడివాడలో ఏరియా హాస్పిటల్ అనమాట, అది ప్రభుత్వ ఆసుపత్రి అనమాట. చాలా బాగా కట్టారండి గవర్నమెంట్ హాస్పిటల్, నీట్గా కూడా ఉంది. బట్ ప్రతి అన్నిది చూస్తున్నారనమాట. చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి. సో ఎంట్రన్స్ కూడా ఇదైతే కొత్తగా కట్టారనమాట, ఇది ఎంట్రన్స్ అంతా కూడా. సో ఓపీ సైడ్ అంతా అటు ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. ఇంకా పిల్లలు మేమైతే వెళ్ళామన్నమాట. ఇంక వెళ్ళి చూపించుకున్నా కొద్దిగా ధైర్యంగా ఉందన్నమాట. ఇక మా ఆయన మా పిల్లలు అందరం వెళ్ళాము. ఇంకా వెంటనే చూసేసారనమాట. సండే కదా, ఖాళీగానే ఉందన్నమాట. అదే విడిగా వెళ్తే కొద్దిగా రష్ ఉంటుందన్నమాట, జనాలు ఎక్కువ ఉంటారు కదా. సండే వచ్చేసి తక్కువే ఉంటారు కాబట్టి మేము వెళ్ళిన ఒక 15-20 మినిట్స్కి డాక్టర్ గారు అయితే వచ్చారు, ఆయన చూపించారనమాట.
అక్కడ కొద్దిగా నవ్వుకున్నాం అనమాట. డాక్టర్ గారు వచ్చేసేసి అటు హిందీ సైడ్లో హిందీ వాళ్ళు ఉంటారు కదా, సో ఆయన అనమాట ఉన్నారు. కొత్తగా చూసాను అనమాట గవర్నమెంట్ హాస్పిటల్ హిందీ వాళ్ళని, లైట్గా తెలుగు అయితే మాట్లాడుతున్నారు. ఇంక చర్చి నుంచి వచ్చాకైతే నార్మల్గా రొయ్యలు గోంగూర చేసేయలేను, బట్ మా ఆయన ఇప్పుడు ఫోన్లో చూసారనమాట. రొయ్యలు ఉడికించిన ఎగ్ ముక్కలు ముక్కలు చేసేసి అలాగే కొన్ని ఎగ్స్ అయితే బీట్ చేసేసేసి ఇలా రొయ్యలు వేసేసి ఫ్రైడ్ రైస్ అనమాట. సో చాలా బాగుందండి, స్పైసీ స్పైసీగా. బట్ ఎండగా ఉన్నప్పుడు తిన్నాం కదా, కొద్దిగా ఘాటు అనిపించింది. అదే వర్షం వచ్చినప్పుడు కానీ చలికాలం కానీ స్పైసీ స్పైసీగా తినాలనుకున్నప్పుడు చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంది. సో రేపు మార్నింగ్ అయితే షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను ఈ రీల్ అనేది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుందన్నమాట. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తిన్నారు. దీనికి పేరేం పెట్టాలో నాకైతే అర్థం కాలేదు. సో రొయ్యల ఫ్రైడ్ రైస్ అనుకోవాలా లేదా ఎగ్ ఫ్రైడ్ రైస్, సో రెండు కలిపి ఉన్నాయి అనమాట. సో ఆ ఫ్రైడ్ రైస్ అయితే ఎలా అయితే కానీ చాలా బాగుందన్నమాట. డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది రొయ్యలు వేయడం వల్ల ఏమో కానీ. ఇంకా ఫైనల్గా అయితే అందరం కూర్చొని అయితే భోజనం చేసేసాము. ఇక రేపటి నుంచి మంచి మంచి వీడియోస్ అయితే నేను తీసి ట్రై చేస్తాను. నచ్చితే.